అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతులకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష నిర్వహించినట్టు తెలుస్తుంది. రైతులకి ఇదొక మంచి వీడియో, మీరందరూ వీడియోని చివరి వరకు చూసి స్పష్టంగా తెలుసుకోండి. రైతు బంధుకి సంబంధించిన వివరాలు ఏంటివి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమేమి తీసుకున్నది అనే అంశాల గురించి కూడా డిస్కస్ చేయబోతున్నాను. అలాగే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అనమాట. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, రైతు బంధుకి సంబంధించిన ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే ఛానల్ని కింద ఆపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్క రైతు బంధుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు వివరాల విషయానికి వచ్చేసినట్లయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధి- అధికారులతో సమీక్ష నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అందించే రైతు బంధుకి సంబంధించిన నిధులకి సంబంధించి చర్చ జరిగింది. ఇందులో దాదాపుగా ఆరు వందల యాభై కోట్లు రైతులకి ఒక ఎకరం లోపు ఉన్న వారికి విడుదల చేసినట్లుగా సమీక్షలో నిర్వహించడం జరిగిందనమాట. ఓవరాల్గా ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారికి సంక్రాంతి లోపు ఈ రైతు బంధు డబ్బులు జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. దశల వారీగా ఒక్కొక్క ఎకరం చొప్పుగా ఈ విధంగా ప్రభుత్వం అయితే పైసలు అయితే రైతుల ఖాతాలో వేస్తుంది అని అయితే చెప్తున్నారనమాట. దాదాపుగా పన్నెండు లక్షల మందికి రైతులకైతే ఇప్పటివరకు ఈ రైతు బంధు అందినట్లుగా తెలుస్తుంది. తొంభై శాతానికి పైగా రైతులు ఐదు ఎకరాల లోపు కలిగి ఉన్నారని చెప్పేసి కూడా ఈ సమీక్షలో కొన్ని పాయింట్స్ అయితే అందించడం జరిగింది. ఇంకా డబ్బులు అవసరం ఉన్న నేపథ్యంలో ఇవి ఎకరాల చొప్పున వేసుకుంటూ వస్తున్నారు. సో కొనసాగుతున్న రైతు బంధు అని చెప్పేసి కూడా మనం ప్రీవియస్ వీడియోలో చూసుకున్నాం. అయితే ఓవరాల్గా ఏంటి అంటే రైతులకు అందించే రైతు బంధుపై ఈరోజు రేవంత్ రెడ్డి గారు సమీక్ష అయితే నిర్వహించారనమాట. సో త్వరలో మనకి రైతు బంధు డబ్బులు అయితే రైతు ఖాతాలో జమ కానున్నాయి. సో మీరు కూడా ఒకసారి మెసేజ్ చెక్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ తోటి రైతులకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you for watching. Have nice day. జై హింద్.